హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. 7 శనివారాల వ్రతం అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. వ్రతం చాలా బాగా జరిగింది. ఈ వీడియోలో వ్రతం గురించిన డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, తెలియని వాళ్ళ కోసం అనమాట. ఈ వ్రతం కోసం కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక లాంగ్ వీడియో చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. నేను చూపించిన పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజే రెడీగా పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ వ్రతం ఎర్లీ మార్నింగ్ చేశాను. ఉదయం 5 గంటల లోపే నా వ్రతం పూర్తయింది. ఆ టైంలో కుదరని వాళ్ళు మధ్యాహ్నం 12 గంటల లోపలే పూర్తి చేసుకోండి. ఇప్పుడు ఒక పీట తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ వ్రతం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి రిపీట్ చేయకుండా ఉంటాను కదా, సో అందుకే. ఇలా బియ్య పిండితో పద్మ ముగ్గు వేసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం పసుపు, కుంకుమ, అక్షితలు వేసి ఒక బ్లౌజ్ పీస్ అయితే వేసుకోవాలి. అది కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ మాత్రమే యూజ్ చేయాలి. ఈ వ్రతం ఉదయం సాయంత్రం ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించేది ఉదయం పూజ. ఉదయం పూజలో బ్లాక్ శారీ కట్టుకుంటే మంచిదండి. ఈవినింగ్ ఏమో ఎల్లో కలర్ శారీ కట్టుకుంటే మంచిదని చెప్పారు. కాకపోతే నా దగ్గర అవి అవైలబుల్గా లేవు. సో నేను ఈ కలర్ శారీ అయితే చూస్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపించినట్లుగా దేవుడి పటాన్ని అయితే పెట్టుకోండి. ఏ వ్రతంలో అయినా గౌరీదేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా నేను ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా ఇంట్లో గౌరీదేవిని అయితే నిలుపుకుంటాను. చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, వ్రతం తర్వాత గౌరీదేవిని ఏం చేయాలి అని. నేనైతే ఫేస్కి రాసుకుంటానండి. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు పారే నీళ్ళల్లో వదిలేస్తానన్నమాట. పూజకి యూస్ చేసిన తమలపాకులు, పూలు అన్నీ కూడా గౌరీదేవితో సహా నేను పారే నీళ్ళల్లో వదిలేస్తాను. ఇక్కడ ప్లేట్లో పోసిన బియ్యం కూడా ఒకరోజు పాయసం వండేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాను. ఇప్పుడు వ్రతం చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటాను నేను. వారికి తులసిమాల అయితే తప్పకుండా పెట్టాలండి వ్రతంలో. స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం అంట. నాకు తెలీదు యాక్చువల్గా. వ్రతం చేయాలి అనుకున్నప్పుడే నేను అన్నీ తెలుసుకున్నాను. మన దగ్గర ఏమైనా స్వామివారి విగ్రహాలున్నా, లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నా, వినాయకుడి విగ్రహం ఉన్నా కూడా మనం పూజలో ఇలా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ వ్రతంలో కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చండి. మాకు ఆనవాయితీ లేదు కాబట్టి నేను కలశం పెట్టుకోలేదు. ఈ వ్రతం దంపతులు ఇద్దరూ కలిసి చేసుకోవాలా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. కుదిరితే కలిసి చేసుకోండి, కుదరినప్పుడు ఒకళ్ళే కూర్చొని చేసుకోవచ్చు. మనం చేసేది మన కుటుంబం కోసమే కదా. అలానే ప్రతి వారం కూడా పసుపు గణపతిని కన్ఫర్మ్గా పెట్టాలండి పూజలో. అలానే చాలామందికి డౌట్ అయితే ఉందండి, 7 పిండి దీపాలు పెట్టాలి, 7 నైవేద్యాలు పెట్టాలి అని. అలా ఏం అవసరం లేదండి, మన పరిస్థితిని బట్టి మనం చేసుకోవచ్చు. మనం భక్తితో శ్రద్ధతో పూజ చేసుకుంటే సరిపోతుంది. కానీ ప్రతి వారం పిండి దీపం అయితే ఒక్కటైనా పెట్టాలండి. పిండి దీపాలు అయితే నేను ఫస్ట్ టైం చేశానండి. వ్రతం రోజు మార్నింగ్ చేశాను.
కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి పిండి దీపాలు. చూశారు కదా, ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియో అయితే పోస్ట్ చేశాను షార్ట్స్లో, ఒకసారి చెక్ చేయండి. పిండి దీపాలలో ఆవు నెయ్యి మాత్రమే వాడాలండి. మామూలుగా కుందుల్లో అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపాల్లో మాత్రం ఓన్లీ ఆవు నెయ్యితోనే వెలిగించుకోవాలి. అలానే ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు వేసుకోవాలండి. 7 ఒత్తులు కలిపి ఏక ఒత్తిగా చేసుకొని ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు అనమాట. మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే 7 × 7 49 అండి. 7 పిండి దీపాలలో ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు అనమాట. టోటల్గా 49 ఒత్తులు రావాలి. మేము ఇక్కడ దీపారాధన అయితే చేసేసాము. అలానే స్వామివారికి తాంబూలం కూడా సమర్పించుకున్నాను. నేనైతే ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టుకుందాం అనుకున్నానండి స్వామివారికి వ్రతం చేసేటప్పుడు. అందుకే ఇలా దీపారాధన తర్వాత స్వామివారికి ముడుపు కట్టుకున్నాను. ముడుపు ఎలా కట్టుకోవాలి, ఏమేం వేయాలి, నేనేం వేశాను అనేది నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి మీకు యూజ్ అవుతుందేమో చెక్ చేసుకోండి. ముడుపుని ఇలా 3 ముళ్ళు వేసి పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ముడుపు కట్టేటప్పుడు మన శ్రద్ధ అంతా దేవుడి మీద పెట్టి మన మనసులో కోరిక కోరుకోవాలి. ఈ ముడుపుని పూజ అయిపోయిన తర్వాత అంటే ఆదివారం ఉదయం మనం పూజ గదిలో పెట్టుకోవాలి. ప్రతి వారం కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవాలి. పూజా సమయంలో స్వామివారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవాలి. మళ్ళీ వ్రతం తర్వాత అంటే నెక్స్ట్ డే ఆదివారం మార్నింగ్ పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా ముడుపు కట్టుకున్న తర్వాత నైవేద్యాలు అయితే స్వామివారికి సమర్పించుకున్నాను. నేను మొదటి వారం నైవేద్యాలు అయితే 7 చేసుకున్నాను. పిండి దీపాలు కూడా 7 చేసుకున్నానండి. అది మన పరిస్థితిని బట్టి చేసుకోవచ్చు. కొంతమంది మొదటి 6 వారాలలో ఒకటే పిండి దీపం పెట్టి పూజ చేసుకుంటారు. లాస్ట్ 7-8 వారాలలో ఇలా 7 పిండి దీపాలు పెట్టేసి పూజ చేసుకుంటారు. అది మన ఇష్టం అన్నమాట. స్వామివారికి చాలా ఇష్టమైన నైవేద్యం నువ్వులుండలండి. ఉదయం పూజలో నల్ల నువ్వుండలు కన్ఫర్మ్గా పెట్టుకోవాలండి పూజ దగ్గర. అలానే నల్ల ద్రాక్ష కూడా స్వామివారికి చాలా ఇష్టం. నేను పూజలో పెట్టిన నైవేద్యాలు పాయసం, నల్ల నువ్వుండలు, వడపప్పు, పానకం, పంచామృతం ప్రిపేర్ చేశానండి. ఇలా నైవేద్యాలు పెట్టుకున్న తర్వాత వ్రతకథ చదువుకోవాలండి. వ్రతకథలో ఏం చదవాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. 7 శనివారాల వ్రతం బుక్ అయితే పూజా స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆ బుక్లో చూసి చదువుకోవచ్చు. అలా కాకుండా మొబైల్లో అయినా పెట్టుకొని చదువుకోవచ్చండి. ఉదయం పూజలో మనం చదవాల్సినవి ఏంటంటే వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవింద నామాలు, వెంకటేశ్వర స్తోత్రం, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రం, శని ధ్యాన శ్లోకం, శని స్తోత్రం, శని సప్తనామావళి. అలానే పారాయణ చేస్తూ శ్రద్ధగా చదువుకోవాలండి. ఇవన్నీ చదివిన తర్వాత ధూపం వేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకుంటే ఉదయం పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఈవినింగ్ పూజ వ్లాగ్ అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను నాకు కుదిరినప్పుడు. వ్రతం చేసేటప్పుడు ఉపవాసం అయితే కన్ఫర్మ్గా ఉండాలండి. మరి ఆకలికి ఆగలేకుండా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు పండ్ల రసాలు, పండ్లు తీసుకుంటే మంచిది.
మొదటి శనివారం వ్రతం అయితే ముత్తైదుకి వాయనం ఇచ్చిన తర్వాతనే వ్రతం కంప్లీట్ అవుతుంది. ఈవినింగ్ పూజ వ్లాగ్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో అప్పటి వరకు స్టే ట్యూన్. బాయ్.